వరుస ప్రమాదాలతో భయభ్రాంతుల మధ్య నివాసం ఉంటున్నారు ఆ ఇళ్లవాసులు. ప్రభుత్వం కానీ అధికారులు కానీ పట్టించుకోకపోవడంతో ఆర్థికంగా నష్టపోయి బజారున పడిపోతున్నాయి. ఇప్పుడు మనం ప్రమాదం జరిగిన తీరును వీడియో ఫుటేజీ ద్వారా చూస్తున్నాము. ముద్దనూరు సమీపంలోని జమ్మలమడుగు ఘాట్ రోడ్డులో అదుపు తప్పిన సిమెంట్ లోడు lorry టౌన్లోని రైల్వే గేట్లను గుద్దుకుంటూ వస్తూ ఇళ్లలోకి దూసుకువస్తున్నాయి. మే పదిహేడవ తేదీ రాత్రి అతి వేగంగా వస్తున్న lorry ఇంటిని గుద్దుకోవడం ప్రత్యక్షంగా చూస్తున్నాము. ఇది మొదటిసారి కాదు, మూడవసారి. ఈ ప్రమాదాల్లో ఇంటి ఓనర్లు తీవ్రంగా నష్టపోతున్నారు. కానీ ఆర్థికంగా ఆదుకోవడంలో ప్రభుత్వం ఘోరంగా విఫలమవుతున్నాయి. మరి వీరి పరిస్థితి ఇంతేనా? ఆర్థికంగా కుటుంబాలు చితికిపోవాల్సిందేనా? మూడు నెలలు కావస్తున్నా ఈ కుటుంబాలను ప్రభుత్వం గాలికి వదిలేసింది. వీరు ప్రభుత్వ స్థలం ఆక్రమించుకుని ఇల్లు కట్టుకున్నారా? లేదే, వారి పరిధిలోనే ఉన్నారు. ప్రాణాలు అరచేతిలో పట్టుకుని నివసిస్తున్నారు. లక్షల్లో నష్టం వాటిల్లడంతో ఇల్లు కట్టుకునే పరిస్థితుల్లో లేరు. పడిపోయిన ఇంట్లోనే ఒకచోట జీవనం సాగిస్తున్నారు. వారికి ఏమైనా జరిగితే ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా? లారీకి చనిపోయిన డ్రైవర్, సిమెంటు బస్తాలకి ఇన్సూరెన్స్ అందుతుంది. మరి వీరి పరిస్థితి ఏమిటి? కాలమే నిర్ణయించాలి. జిల్లా స్థాయి అధికారులంతా ప్రమాద తీరును పరిశీలించారు. జిల్లా కలెక్టర్ వీరికి జరిగిన ఆస్తి నష్టాన్ని అంచనా వేసి వెలగపూడిలోని ప్రకృతి విపత్తుల విభాగంకు పంపారు. lorry ప్రమాదాలు తమ పరిధిలోకి రావని నష్టపరిహారం అందించలేకపోతున్నారు. ప్రమాదాలు అరికట్టేందుకు తగు జాగ్రత్తలు కూడా చేపట్టలేదు. వీరు బిక్కుబిక్కుమంటూ జీవించాల్సిందేనా? పోలింగ్ ముగిశాక ఈ ప్రమాదం జరిగింది. కొత్త ప్రభుత్వంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు ప్రజల్లోకి వచ్చి బాధితులకు న్యాయం చేస్తున్నారు. మరి వీరికి న్యాయం జరుగుతుందా?
వైఎస్ఆర్ జిల్లా ముద్దనూరులో ఓ సిమెంట్ లోడు lorry అదుపు తప్పి ఇంట్లోకి దూసుకు వెళ్ళింది. జమ్మలమడుగు వైపు నుంచి ముద్దనూరు వైపు వెళుతున్న lorry బ్రేక్ ఫెయిల్ కావడంతో రైల్వే గేట్ను ధ్వంసం చేసుకుంటూ ఓ విలేకరి ఇంట్లోకి దూసుకు వెళ్ళింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని పరిస్థితులు సమీక్షించారు.
ప్రమాదం జరిగిన తీరు ముఖ్య ఛానళ్లలో మారుమ్రోగిపోయింది.
క్రేన్ సహాయంతో లారీని బయటకు తీసేందుకు పోలీసులు శతవిధాలా ప్రయత్నించినా ఫలితం లేదు. lorry
బ్రేకింగ్ చూస్తున్నాం. కడప జిల్లా ముద్దనూరులో లోడ్ lorry బీభత్సం సృష్టించింది. రైల్వే గేట్ను ఢీకొట్టిన lorry అంతటితో ఆగకుండా ఏకంగా ఓ ఇంట్లోకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో చలపతి అనే వ్యక్తి ఇంట్లోకి దూసుకెళ్లింది. ఘటనలో lorry డ్రైవర్ అక్కడక్కడే మృతి చెందాడు. అయితే ఇలాంటి తరహా ఘటన గతంలో కూడా జరిగింది. అప్పుడు కూడా ఓ lorry ఓ ఇంట్లోకి దూసుకెళ్లింది. అందులోనూ డ్రైవర్ మృతి చెందాడు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.